అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. నేను ఈరోజు చికెన్ మసాలా చేస్తున్నానండి. దానికి మనం ముందుగా టూ టీ స్పూన్స్ లవంగాలు వేసుకోవాలండి. టూ టీ స్పూన్స్ దాల్చిన చెక్క, టూ టీ స్పూన్స్ సాజీరా. ఇవి కాస్త సిమ్లోనే అన్నీ కలిపి దూరగా వేయించాలండి. సిమ్లోనే మనం దగ్గరుండి ఇలానే కలుపుతూ ఉండాలి, లేకపోతే కొన్ని మాడుతుంటవి, సాజీరా మాడుతుంటవి, కొన్ని వేగకుండా ఉంటాయి కదండి. ఇలా అన్నీ వేగుతూ ఉండాలి. లవంగ దాల్చిన చెక్క వేగిన తర్వాత కాస్త బిర్యానీ ఆకు, కాస్త స్టోన్ ఫ్లవర్ అండి, ఇది వేయించుకోవాలి. రెండు మరాఠీ మొగ్గలు, రెండు జాపత్రి, రెండు స్టార్ ఫ్లవర్స్, ఒక టెన్ యాలకులండి. ఇవి కూడా ఇలా దూరగా వేయించుకోవాలి. ఇవి ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే మనకు చాలా స్ట్రాంగ్గా ఉంటవండి. ఇవి సరిపోతావండి రెండు రెండు. ఆ క్వాంటిటీ దాల్చిన చెక్క లవంగాలకి ఇది సరిపోతుంది. చికెన్ మసాలా రెడీ అండి. వావ్, ఏమన్నా ఫ్లేవర్ అండి, అసలు ఇల్లంతా వాసన వచ్చేస్తుంది. మసాలాలు వేయించిన తర్వాత చల్లారిన తర్వాత నేను మిక్సీ పట్టాను. మిక్సీ పట్టేటప్పుడు కాస్త సాల్ట్ వేసుకొని పట్టాను. మనం చికెన్ ఒక కేజీ చికెన్కి ఇలా హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. చాలా ఫ్లేవర్ ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి మసాలా ఘాటు. కాబట్టి మనము వేసుకున్నామా అంటే వేసుకున్నట్టుగా ఉండాలండి. ఇప్పుడు సరిగా ఎవరికి మసాలాలు పడట్లేదు కాబట్టి కదండి, అందుకనే మనము ఒక కేజీ చికెన్కి హాఫ్ టీ స్పూన్ పొడి సరిపోతుంది. ఇంట్లోనే ఇలా చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.